అందరికీ మరనాత, ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నేను క్రీస్తును పోలి నడుచుకొంచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకునుడి. మొదటి కొరింథీలు 11వ అధ్యాయం మొదటి వచనం. Follow my example as I follow the example of Christ. 1 Corinthians chapter 11 verse 1. ఈ రోజుకు గాను మహోన్నతుడైన దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య భాగంను బట్టి ధ్యానించుకుందుము. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన నడవడిక, మన ప్రవర్తన క్రీస్తును పోలి ఉండాలి అని వాక్య భాగము ద్వారా భక్తుడు మనకు తెలియపరుస్తున్నాడు. ఈ ప్రపంచంలో జీవిస్తున్న అనేక మంది జనులు వారి వారి ప్రాంతాలలో ఉన్న వారిని లేదా వారి గృహాలలో ఉన్న వారిని పోలి నడుచుకుంటారు. ఒక రాజకీయ నాయకుడు విషయంలో, ఒక టీచర్ విషయంలో తన తండ్రి లేదా తల్లిలా ప్రవర్తించిన రీతిగానో వారి నడవడికలు ఉంటాయి. మరి కొంతమంది అనేక సందర్భాలలో అంటుంటారు, నీవు తండ్రి పోలికలో, తల్లి పోలికలో లేదా మేనమామ పోలికలలో పుట్టావు, అలాగే ఉన్నావు అని. అయితే పరిశుద్ధ లేఖనాలను సెలవిచ్చినట్లు ఈ లోక సంబంధమైన లేక బయట కనిపించే బాహ్య సంబంధమైన పోలికలను గూర్చి కాదు భక్తుడైన పౌలు చెబుతుంది. ఆత్మ విషయంలో మనము దేవుని పోలి నడుచుకోవాలి అని వాక్యం సెలవిస్తుందండి. మనము ఏ విషయంలో జాగ్రత్తగా ఆలోచన చేస్తే అప్పుడున్న సాంప్రదాయ ప్రకారము వారు అనగా క్రీస్తు మరియు పౌలు ధరించినటువంటి బట్టలు ధరించాలి అన్నది కాదు, వారు మాట్లాడిన మాటలు ఆ విధమైన భాషనే ఉపయోగించాలన్నది కాదు, కానీ వారు తిన్నటువంటి ఆహార పదార్థంలే తినాలి అని కాదు, కానీ క్రీస్తు కలిగిన మనసు మనమందరం కలిగి ఉండాలి. ఈ సృష్టి ఆరంభంలో దేవుడు ఈ లోకంను సృజిస్తున్న సమయంలో అన్నిటినీ ఆయన నోటి మాటతో సృజించారు. ఆ సందర్భంలోని మనుషులమైన మనల్ని సృజించాలని ఆలోచన వచ్చినప్పుడు ఆయన పోలిక చొప్పున ఆయన రూపమునందు చేయడానికి మన సృష్టికర్త అయిన తండ్రి ఇష్టపడ్డారు. అంటే ఆదాము అవ్వ మొదటిగా రూపింపబడినప్పుడు దేవుని పోలికనే, ఆయనకున్న మనసునే వారు కలిగి ఉన్నారు. కానీ ఎప్పుడైతే అపవాది చేత మోసపరచబడ్డారో అప్పటి నుండి వారిలో దేవుని పోలిక ఎంత మాత్రమూ లేదు. ఆ విధంగా మనమందరము కూడా దేవుడిచ్చిన పోలికను కోల్పోయామని చెబుతున్నారు. ఒక చిన్న ఉదాహరణకు, ఒక పిల్లవాడు దగ్గర 5 రూపాయల కాయిన్ ఉంది. ఆ 5 రూపీస్ కాయిన్ రైలు పట్టాల కింద పెడితే పెద్దగా అవుతుంది, పెద్ద 5 రూపీస్ కాయిన్గా మారుతుంది అనుకున్నాడు. ఆ విధంగానే చేశాడు. ట్రైన్ వచ్చింది, ఆ 5 రూపీస్ కాయిన్ మీదుగా ట్రైన్ వెళ్ళింది. తర్వాత చూస్తే అది ఆ పిల్లవాడు అనుకున్నట్లుగానే పెద్దగా మారింది. అయితే జాగ్రత్తగా చూస్తే అర్థమైన విషయము ఏమిటంటే ఆ కాయిన్ పైన ఎటువంటి గుర్తులు లేవు. ఆ 5 రూపీస్ కాయిన్ అనడానికి ఏ ఆధారము లేదు. ఎందుకంటే ఆ కాయిన్ అంత ప్లెయిన్గా మారిపోయింది, దీనికి చెల్లనిదిగా మారిపోయింది. మనము కూడా అపవాది చేసిన మోసానికి, వాడు చూపిన ఆశకు భ్రమపడి మనము కూడా అపవాది చేసిన తంత్రాలకు లోబడిపోతే ఏమీ పనికిరాని చల్లని నాణ్యంగా మారిపోయాడండి. అందుకే మనము ఎంత సంపాదించినా, ఎంత గొప్ప స్థానంలో ఉన్నా, ఎంత పెద్ద చదువులు చదివినా అదంతా లోకంలో లాభమే. పై పైన ఉంటే ఒక పూత మాత్రమే. అవి మనల్ని నిత్య జీవానికి చేర్చవు, మన హృదయములో సమాధానమును తీసుకుని రావు. అందుకే మరలా మనము క్రీస్తు పోలికగా మార్చబడాలి. దేవుడు మనకు మొదటిగా ఇచ్చిన పోలికను సంతరించుకోవాలి అని పౌలు భక్తుడు చెప్తున్నాడు. హింసకుడు, దూషకుడు, హానికరుడు అయిన పౌలు అనబడిన మాట యేసుక్రీస్తు వారి దర్శనము ద్వారా పౌలు దేవుని పోలికను సంతరించుకున్నాడు. ఆ విధంగానే మనల్ని అందరినీ కూడా నడుచుకోమంటున్నాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఎవరి పోలికను చొప్పున నడుచుకుంటున్నావు? దేవుడు మొదటగా మనకు అనుగ్రహించిన ఆయన పోలిక చొప్పున లేక అపవాది మనలో ఉంచిన పోలిక చొప్పున ఒక్కసారి ఆలోచించండి. బహుశా మీరు దేవుని నమ్మిన వారే అయి ఉండవచ్చు, బాప్తిస్మం కూడా తీసుకుని ఉండవచ్చు. కానీ నీ బాహ్య పోలిక మారిందే కానీ నీ హృదయము, నీ ఆత్మానుసారమైన జీవితంలో ఏ మార్పు లేదేమో. నీవు అందరికీ ప్రభువుని నమ్ముకున్నావు అని చెప్తున్నప్పటికీ నీ జీవితంలో ఆయన ఇచ్చే ఫలాలు ఏమీ కనిపించడం లేదేమో. దేవుని సన్నిధికి వెళ్తున్నప్పటికీ మీ హృదయంలో సంతోషం కనిపించడం లేదేమో. దేవుని సన్నిధికి వెళ్తున్నప్పటికీ మీ హృదయంలో శాంతి, సమాధానం, సంతోషము లేదేమో. సమాధానము కరుడైన పరిస్థితుల్లోనే ఉన్నావేమో. అందుకే నీతో ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు అడుగుతున్నాడు, నా పోలిక చెప్పున మార్చబడ్డావా నా ప్రియ బిడ్డ అని. అప్పుడు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని పోలికలో మార్చబడితే నీలో ఆనందం ఉంటుంది. అపవాదిని ఏమాత్రము సంతోషపెట్టవు. మొదట ఆదాము అవ్వ సృజించినప్పుడు వారిలో ఏమైనా కల్మషం ఉన్నదా? వారిలో ఏమైనా భయం ఉన్నదా? లేదు కదండి. తర్వాతే వారిలో భయము, ఆందోళన కలిగింది. ఈ రోజున నీవు కూడా దేవుని పోలికగా మార్చబడితే, దేవుని అనుసరిస్తే నీలో ఎలా జీవిస్తావో అనే ఆలోచన మనల్ని బాధించదు. ఆస్తులు ఏమైపోతాయి, పిల్లల భవిష్యత్ ఏమిటి అనే చింతన ఉండదు. ఎందుకంటే సమస్తము సృజించిన దేవుడే నన్ను కాపాడుతాడు, నా కుటుంబాన్ని క్షేమంగా నడిపిస్తాడు అనే ధైర్యము కలిగి జీవించగలుగుతాము. దేవుడి మాటలు దీవించి మన హృదయంలో ఫలింపచేయునుగాక. వాక్య భాగంను బట్టి ప్రార్థించుకుందాము. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీ బంగారు పాదములకు స్తోత్రములు ప్రభువా. యేసయ్య, ఈ వారమంతా ప్రభ మమ్మల్ని కాచి కాపాడి ప్రభా, ఈ యొక్క సాటర్డేలో నా ప్రభ మమ్మల్ని సజీవులలో కాపాడినందుకు మీకు స్తోత్రములు. యేసయ్య, ఇచ్చిన వాక్యము కొరకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, మిమ్మల్ని పోలి నడిచే వారముగా ప్రభా మేము ఉండటానికి సహాయం చేయండి.
నామక క్రైస్తవుల్లాగా ఉండకుండా తండ్రి యేసయ్య, నిజంగా ప్రభా మీ బిడ్డలంగా మంచి సమాధానము ప్రభా ఉండుటకు సహాయం చేయండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబం కొరకు ప్రార్థన చేయించున్నాము. వారి జీవితంలో మీరే ఆదరణకర్తగా నిలిచి గొప్ప అద్భుత కార్యములు వారి జీవితంలో జరిగించమని వేడుకొంచున్నాము తండ్రి యేసయ్య. వాక్యమును మేము అనుసరించుటకు మాకు సహాయం చేయమని, ఈ రోజంతా మా ముందు నడిపించమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.